M NEWS కి స్వాగతం. ముందుగా M NEWS ప్రేక్షకులకు 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మండపేట పట్టణంలో పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలు ఆధ్యాత్మిక వాతావరణంలో వైభవంగా జరుగుతున్నాయి. సూర్య కన్వెన్షన్ హాల్ వేదికగా గత 4 రోజులుగా సాగుతున్న ఈ సభకులు భక్తులు పోటెత్తుతున్నారు. జాతీయ, అంతర్జాతీయ ప్రసంగికులు విచ్చేసే దైవ సందేశాన్ని అందిస్తున్నారు. బిషప్ మరియు National General Secretary Doctor Daniel Paul పర్యవేక్షణలో ఈ పెంతెకోస్తు మహాసభలు దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. 10 రోజుల పాటు జరిగే ఈ ఆధ్యాత్మిక సభల్లో భాగంగా వివిధ దేశాల నుండి వచ్చిన వక్తలు క్రీస్తు సువార్తను బోధిస్తున్నారు. మండపేట మరియు పరిసర ప్రాంతాల నుండి వేలాది మంది దైవజనులు, విశ్వాసులు ఈ సభలకు తరలివస్తున్నారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిర్వాహకులు భోజన వసతితో పాటు అన్ని మౌలిక సదుపాయాలను అత్యంత నిబద్ధతతో ఏర్పాటు చేశారు. గత 4 రోజులుగా ఈ కన్వెన్షన్ హాల్ పరిసరాలు ప్రార్థనలతో మారుమోగుతున్నాయి.
అద్భుతమైన సమయం ఇది. Just open your mouth and speak in tongues. భాషల్లో మాట్లాడి దేవుని స్తోత్రాలతో దేవుని మహిమపరచు. మోదానిష్కమరవసకి నేదరి కామయల షోబ్లోన్ హందిని కామయరబ. మీ శబ్దాలు వినపడాలండి. ఎస్ ఎస్, స్వరమెత్తి యేసయ్యా నీకు స్తోత్రం. ఆ గుడ్డివాడు యేసు ప్రభువారు ఆ మార్గం నుంచి వెళుతున్నారని తెలుసుకొని దావీదు కుమారుడైన యేసు అని గట్టిగా అరిచాడంట. గట్టిగా అరిచాడు. యేసయ్య తన జీవితంలో అద్భుతం జరిగించాడు. ఎవరినో సహాయం అడగడం కాదు, మనుషులు నిన్ను నిరుత్సాహపరచవచ్చు, మనుషులు నిన్ను మర్చిపోవచ్చు, డాక్టర్స్ చేతులెత్తేయచ్చు, ఎవరు సహాయం చేయలేకపోతారు. నా దేవుడు నమ్మకమైన దేవుడు. ఈ రాత్రి నీ రెండు చేతులు పైకెత్తి దేవా నీవు కరుణించు తండ్రి అని అడిగితే ఆయన తప్పకుండా నిన్ను కరుణిస్తాడు. ఆయన కరుణ కటాక్షం నీకు పైకి వస్తుంది. సిండి బాందారబా షదలరబా.
ఆరాధన ఆరాధన
యేసయ్యా, ఓ నా యేసయ్యా, యేసయ్యా, నీకే ఆరాధన.
స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన.
యేసయ్యా, ఓ నా యేసయ్యా, యేసయ్యా, నీకే ఆరాధన. పరిశుద్ధుడా,
ఆరాధన ఆరాధన నీకే ఆరాధన.
యేసయ్యా, యేసయ్యా.
మమ్మల్ని సహాయం దేవుని సన్నిధి మనం వచ్చిన వాడుచుండగా ఈ దినాన్ని దాసుడిగా మాట్లాడి జీవాన్ని మాట్లాడబోతున్న దేవుడు, జీవాన్ని మాట్లాడబోతున్న దేవుడు, మన జీవితాన్ని బాగు చేయబోతున్న దేవుడు, మీ మీద చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరుద్దాం. ఈ పరాకరవంతం, ఈ పరాకరవంతం, ఈ పరాకరవంతం.
యేసయ్యా, యేసయ్యా.
నాలో నశింప చేయుమయా. అందరు కలిసి పాడదామా?
జీవనదిని నా హృదయము
ఆత్మీయ వరములతో, ఆత్మీయ వరములతో ఎండిన ఎముకలు, ఎండి
ఇదే వారి ప్రయాణ పద్ధతిని ఎలాగూ ఆవరిస్తుంది. మేఘము దిగి వస్తుంది, మేఘము నిన్ను నింపుతూ ఉంది. చేతులు పైకెత్తి ప్రభు వైపు చూద్దాం ప్రియులారా. We thank you Lord. Hallelujah, hallelujah. ఒక్క మాట అడుగు ప్రభు, మేఘమైన దేవా నా జీవితం. Thank you Holy Spirit, thank you Holy, thank you Lord. Hallelujah. స్తోత్ర తండ్రి, నీకు స్తోత్ర. చేతులు పైకెత్తు, మాట్లాడాలి, మాట్లాడాలి. ఈ స్థలం అంతటిని ఆవరిస్తూ ఉన్నాడు మేఘమైన దేవుడు. ఇశ్రాయేలు మేఘము క్రింద తమ ప్రయాణాన్ని ఎలా సాగి
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.